హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ video వచ్చేసి gardening కి సంబంధించిందనమాట. ఇవైతే వెజిటబుల్ సీడ్స్. ఇవి నేను Flipkart నుంచి అయితే Order చేశాను. ఇందులో అయితే మొత్తం యాభై రకాల విత్తనాలు వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా కూరగాయలకి సంబంధించినవే ఉంటాయి. చూడండి, వీటిల్లో మనకి ఏమేమి వస్తాయి ఏంటి అనేది మొత్తం మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే ఆకుకూర విత్తనాలు అలాగే అన్నీ ఉంటాయి. అండ్ ఇందులోనే కొన్ని అయితే మనకి వంకాయల్లో టూ త్రీ టైప్స్ ఉంటాయి కదా, ఇలా ప్రతి ఒక్కటి వెజిటబుల్లో ఉన్న వెరైటీస్ కూడా అన్నీ ఉన్నాయి. అండ్ చూడండి, ఇలాగ మొత్తం మనకి అది ఏం సీడ్ ఏంటి అనేది కూడా వాళ్ళు నీట్గా దాని మీద పేపర్ మీద అన్నీ మెన్షన్ చేసి ఉన్నాయి. చూడండి, ప్రతి దానికి కూడా ఏ వెజిటబుల్ I mean ఏ కూరగాయ అయితే దానికి సంబంధించిన ఫోటో కూడా యాడ్ చేశారు. మనకి ఈజీగా ఉంటుంది తెలుసుకోవడానికి. అండ్ ఇక్కడ మనకు ఒక పేపర్ ఇచ్చారు కదా, ఈ పేపర్లో అయితే అంతా మెన్షన్ చేసి ఉన్నాయన్నమాట. ఏ మంత్లో ఏ ప్లాంటేషన్ చేయాలి, I mean A seeds వేయాలి, ఏ కూరగాయలు పండుతాయి అనేసి అవన్నీ కూడా మొత్తం ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. ఇవైతే సొరకాయలు చూడండి, సొరకాయ కొంచెం లావుగా ఉంటాయి కదా అది. ఇదైతే తెల్ల వంకాయలు. ఇలా మనకి అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే ఆకుకూరలు, ఇలాగ మొత్తం అన్నమాట. వెజిటబుల్స్ అలాగే లీఫీ వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి. ఇదైతే స్పాంజ్ గార్డ్, అంటే నేతి బీరకాయ అంటారు కదా, అది అనుకుంటున్నాను నేనైతే. నాకు కొన్ని అయితే ఇందులో తెలియవు, బట్ ఆ పిక్చర్ చూసి వాటిని చూసి అయితే కొంచెం అర్థమవుతాయి. చూడండి, ఇంక ఇలా ప్రతి ఒక్క వెరైటీ ఉన్నాయన్నమాట. కొత్తిమీర, అలాగే నార్మల్గా పొట్లకాయ, cabbage, cauliflower, carrot and sweet corn, ఇంక ఇలాగా పాలకూర, చుక్కకూర, ఇంక ఇలాగ ప్రతి ఒక్కటి అనమాట. ఆల్ టైప్స్ ఆఫ్ సీడ్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సొరకాయలు, బీరకాయలు, కాకరకాయ, దోసకాయ, what not, ఇంకా మొత్తం అనమాట ఫిఫ్టీ వెరైటీస్ అయితే ఉంటాయి. మనం ఏ మంత్లో ఏం వేసుకోవాలో ఆ పేపర్లో ఇచ్చారు కదా, అది ఫాలో అయ్యి వేసుకోవచ్చు. లేదా మనకి నార్మల్గా సీజన్ తెలుస్తుంది కదా, అప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. అండ్ దీని ప్రైస్ అయితే వన్ సెవెంటీ వన్ రూపీస్ పడింది. నార్మల్గా మనం బయట తీసుకోవాలన్నా కానీ ten rupees or five rupees వేసుకున్న టూ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అదే ఇలా మనం ఆన్లైన్లో తీసుకున్నాం అనుకోండి, వన్ సెవెంటీకే వచ్చేస్తుంది. సో చక్కగా మనం ఇంట్లోనే పెంచేసుకోవచ్చు కూరగాయలు, మందులు అవేం వాడకుండా. చూడండి, ఇక్కడ కనిపించేవైతే మొత్తం అన్నమాట మనకి ఏమేమి కూరగాయల సీడ్స్ అయితే వచ్చినాయో అవి. gardening అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ video బాగా యూజ్ అవుతుంది. సో మీ gardening ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.